రైట్, మనతో పాటు మాట్లాడడానికి వైసీపీ నేత జోగి రమేష్ ఫోన్ లైన్లోకి వచ్చారు. రమేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్తే అండి.
సార్ రైట్, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? దాడిని ఎలా చూస్తున్నారు?
సార్, ఇది దుర్మార్గమైన చర్య అండి. ఎందుకంటే ప్రజాదరణ చూసి ఓర్చుకోలేక కళ్ళు కుట్టి జగనన్న మీద ఆ విధంగా దాడి చేయడం అనేది చాలా అదృష్టవంతం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నాడు కాబట్టి అన్నకి ఏ విధమైన అంటే ఆ చిన్న దీంతోనే మేము బయటపడగలిగాము. ఏదన్నా జరిగితే మేము 5 కోట్ల మంది ప్రజలందరూ కూడా అనాథలైపోయేవాళ్ళు. అటువంటి సంఘటన దుర్మార్గమైన ఇటువంటి వ్యక్తులు చేసే క్రీడని ప్రజలందరూ కూడా గమనించాలి. జగనన్నకు ప్రజాదరణ చూసి తట్టుకోలేక ఈ విధమైన దుర్మార్గమైన పనులు చేయడం అనేది ఖండించాలండి.
రమేష్ గారు, ఘటన జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు? వెంటనే అడిగి తెలుసుకున్నారా?
లేదండి, నేను ఇంకా ప్రచారంలో ఉన్నాను. ఈ సంఘటన తెలియగానే ఆందోళన విజయవాడ నేను ప్రచారంలో ఉన్న కాన్ఫరెన్స్ లో ఉన్నాను. ఇది చాలా మనసుని కలిసి వేసే సంఘటన. ఇది చాలా దుర్మార్గమైన సంఘటన సార్.
అదే ఇప్పుడు వరుసగా సభల నుంచి తీసుకుంటే ఇప్పుడు మళ్ళీ బస్సు యాత్ర దాకా తీసుకున్నా 14 రోజు దాకా వచ్చింది. రోజు ఇలాగే సభలు జరుగుతున్నాయి, రోజు ఇదే విధంగా యాత్ర కొనసాగుతుంది. కానీ ఇవాళ ఇలా జరగడం.
ఇది అసలు కడుపు మంట తట్టుకోలేని గుణం జగనన్నకి వస్తున్న ఆదరణ చూసి అసలు జనం అంతా కూడా తండోపతండా లక్షలాది మంది వచ్చాయి. వాళ్ళంతరికి వాళ్ళు వచ్చేసి రోడ్ల మీదకి వచ్చి చెప్తా ఉంటే అసలు ఈ భారతదేశంలో ఇంత ప్రజాదరణ గల నాయకుడికి ఇట్లా ఈ విధంగా జరగటం అనేది చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు అందరం కూడా ఖండించాలి. ఆయనకి మేమందరం కూడా ప్రజలందరూ ప్రజల మద్దతు, దేవుడి దయ ఇప్పుడు కూడా తోడుగా ఉంటాయి. మా అన్న నిండు నూరేళ్లు హ్యాపీగా ఉంటాడు సార్. నిండు నూరేళ్ళు ఆయన కాపాడుకుంటాం.
Thank you Jogi Ramesh గారు స్పందించినందుకు. అది మంత్రి జోగి రమేష్ గారు మాట్లాడుతూ ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే చేశారు, ఇలా దాడి చేశారు, ఇది ఓర్వలేకనే, కేవలం ప్రజాదరణను చూసి ఓర్వలేకనే ఇలాంటిది జరిగింది. ఘటన తెలుసుకోగానే నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. బట్ ప్రస్తుతం బస్సు యాత్ర మళ్ళీ ప్రశాంతంగా సాగుతోంది. అయినా సరే ఇలాంటివన్నీ జరిగినా సరే భయపడేది లేదు, ఖచ్చితంగా మళ్ళీ ఈ యాత్ర కొనసాగుతూనే ఉంటుంది, అది విజయవంతమయ్యేదాకా స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంటుందని చెప్తున్నారు ఇప్పుడు మంత్రి జోగి రమేష్ అయినా.